హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం ఆడవారికి సంవత్సరానికి మూడు బండలు ఉచితంగా ఇవ్వడానికి నిర్ణయించుకుంది అనే విషయం అందరికీ తెలిసిందే. గ్యాస్ బండలు ఉచితంగా ఇవ్వడంలో కొన్ని అర్హతలు కలిగి ఉండాలి. ఆ అర్హతలు కలిగి ఉన్నవారు ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ పథకానికి చంద్రబాబు సర్కారు కూడా సన్నాహాలు చేస్తుంది. ఈ పథకం కోసం మీరెవరూ ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. ఈ పథకానికి అర్హులు అవ్వాలి అంటే కొన్ని అర్హతలు కలిగి ఉండాలి. అవేంటో తెలుసుకుందాం. ఆధార్ అడ్రస్ ఆంధ్రాలో కలిగి ఉండాలి. గ్యాస్ ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయి ఉందో వారి యొక్క పేరు రేషన్ కార్డులో నమోదై ఉండాలి. బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. మీ యొక్క మొబైల్ ఆధార్, బ్యాంక్, గ్యాస్కి రిజిస్ట్రేషన్ అయి ఉండాలి. మగవారి మీద గ్యాస్ రిజిస్ట్రేషన్ అయి ఉంటే కనుక ఈ పథకం వర్తించదు. ఈ పథకం గురించి మీరెవరూ ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. తగిన సిబ్బంది గ్యాస్ సిబ్బందుల ద్వారా డేటాను సేకరించి తద్వారా సర్వే చేసి ఈ పథకాన్ని చంద్రబాబు సర్కార్ ఆగస్ట్ నుండి సెప్టెంబర్ మధ్య కాలంలో మీ ముందుకు అతి త్వరలో తీసుకొస్తుంది. మరింత సమాచారం కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.